చర్లలో తాలిపేరు ప్రాజెక్టు మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే చొరవ చూపి ప్రాజెక్టు పనులు సత్వరగా చేపట్టాలని బీఆర్ఎస్ నాయకుడు మానే రామకృష్ణ కోరారు. ప్రాజెక్టు వల్ల లాభం కంటే రైతులకు నష్టం జరుగుతుందన్నారు. రైతులు పడుతున్న ఇబ్బందులు మరియు అధికార యంత్రాంగం పనితీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి కనిపించడం లేదా? స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఈరోజు తాలిపేరు కుడి ఎడమ కాలువలను సందర్శించి ప్రభుత్వ పనితీరుపై మరియు మరమ్మతుల అలసత్వంపై రామకృష్ణ విమర్శించారు.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు రావులపల్లి రాంప్రసాద్ గారు, అట్లనే వాసురాజు గారు, మండల పార్టీ కన్వీనర్ తాతారావు గారు, పవన్ గారు, ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు అందరూ కూడా ఈ యొక్క ప్రాజెక్టును మొదలుకొని ప్రాజెక్టు స్టార్టింగ్ నుంచి కాలువ మొత్తం కూడా సందర్శించడం జరిగింది. ప్రధానంగా కాలువ లెఫ్ట్ రైట్ ఎక్కడైతే తాలిపేరు మొదలుకొని ఇక్కడ ఆర్ కొత్తగూడెం, ఓటుగూడెం ప్రాంతం, ఓటుగూడెం అనే గ్రామంలో లెఫ్ట్ కెనాల్కి సంబంధించినటువంటి కాలువ కొట్టుకుపోయింది. ఈ రోజు వరకు రైట్ కెనాల్, ఈ రోజు వరకు లెఫ్ట్ కెనాల్, మెయిన్ కాలువ, ప్రధాన కాలువ లెఫ్ట్ కెనాల్ కొట్టుకుపోయింది. ఈ రోజు వరకు ప్రభుత్వ అధికారులు, ఇరిగేషన్ శాఖ ఏఈ గారు కానీ, డిఈ గారు కానీ, ఈఈ గారు కానీ, ఎస్సీ గారు కానీ దానికి సంబంధించిన ఉన్నతాధికారులు సందర్శించిన దాఖలాలు లేవు. దాని మరమ్మతులు కూడా ఏదో తూతూ మంత్రంగా పామేసి వదిలిపెట్టడం జరిగింది. ఇవాళ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని, అధికారులు అడుగుతున్నాం. దాదాపు 4-5 మాసాలు వేసవికాలం గడిచింది. జూలై మొదటి వారం కూడా ముగిస్తూ ఉంది. రైతులు పంటలు నార్లు వేసుకోవటానికి నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రానికి అతి ముఖ్యమైనటువంటి ఏజెన్సీ ప్రాజెక్టు, చాలా మంచి ప్రాజెక్టు తాలిపేరు ప్రాజెక్టు. చూస్తే బీడుబడి ఉన్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ప్రాజెక్టులో నిండా నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్లు ఇచ్చే పరిస్థితి కనపడతలేదు. ఇవాళ ఒక్కటే అడుగుతున్నాం ఉన్నతాధికారులు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఇవాళ ప్రతి విషయంలో కూడా రైతాంగం పక్షం ఉండి ఇవాళ ప్రతి ఏరియాలో పర్యటించి రైతులు.